నాథ. 2026 జనవరి 28వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనము. అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగయుగములు యుగయుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున ఆయన యందు విశ్వాసం కలిగి ఉండు వారికి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాజ్యాధికారం దయచేయువాడై ఉన్నాడు. లోకంలో పరిపాలించే పరిపాలకులకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా పనిచేసే ఉద్యోగులకు అధికారం బదలాయించువాడు, రాజ్యాధికారం ఇచ్చువాడు ఆయనే. అయితే ఆ రాజ్యాధికారమునకు కొందరు లోబడి నీతిగా నిస్వార్థముగా పనిచేయుదురు. కొందరు ప్రజలపై దౌర్జన్యం చేస్తూ అహంకారము చూపుదురు. ఈ భూలోకమందు ఏ అధికారికైనా అధికారం అనుగ్రహించువాడు ఆయనే. అది తన ప్రజలకే కాదు, వారి వారి నీతి కార్యములను బట్టి వారి ద్వారా ముందు ముందు ఆయన చేయు ప్రణాళికల చొప్పున ఏ భాష వారికైనా, ఏ మతమునకైనా, మనుష్యునికైనను, ఏ దేశము వారికైనాను రాజ్యం యొక్క ఉద్యోగులు రాజ్యాధికారం ఇచ్చుచున్నాడు. యేసుక్రీస్తు యుగయుగములు యుగాయుగముల వరకు రాజ్యమేలే ధన్యతను దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కావున ఇట్టి గొప్ప స్థితిని, భాగ్యములను నిలుపుకుని నింపుకునే ధన్యతను దేవాది దేవుడు దయచేయును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో ఆసీనుడైన మా క్రీస్తు ప్రభువా, నీవు మాకు ఇచ్చుచున్న అధికారము కొరకు మీకు వందనములు చెల్లిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మ శక్తి చేతనే మాకు అధికారం ఇచ్చి ఉన్నారని నమ్ముచున్నాము. నీ మహాకృప చొప్పున నీవు ఇచ్చిన తలాంతులను నిలుపుకునే శక్తిని మా ఎల్లరికూ దయచేయము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున తన ఆత్మవరములతో రాజ్యాధికారము పొందిన మనము ఆయన సన్నిధిలో నిరంతరము నివసించగల దైవస్థితిలో ఎల్లప్పుడూ వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత. దేవుని పరిచర్యను కొనసాగించుటకు, ఆశీర్వదించబడుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు ఈ ఛానల్ లింకును షేర్ చేసి దీవెనల వర్షంతో నింపబడాలని కోరుచున్నాము.
ఆత్మ పరిశుద్ధాత్ముడా, నాలో నివసించుము. జీవింపజేసే సత్యస్వరూపుడా, నీతో నడిపించుము. ఆత్మ పరిశుద్ధాత్ముడా, నాలో నివసించుము. జీవింపజేసే సత్యస్వరూపుడా, నీతో నడిపించుము.